Hi friends, good evening. అంపశయ్య, 50 ఏళ్ల అంపశయ్య నవల గురించి ఎవరెవరు ఏమేమి చెప్పారో చదువుకుంటున్నాం కదా. ఇప్పుడు అంతంలేని జీవితపు ఆలోచనల అంపశయ్య అని చెప్పి రాశారు. దాని గురించి ఇప్పుడు ఒకసారి చదువుకుందాము. జానీ తక్కేడశిల అని చెప్పి రాశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం క్యాంపస్లోని విద్యార్థుల సామూహిక జీవితాన్ని రవి అనే విద్యార్థి ప్రధాన పాత్రగా సాగిన నవల ఇది. రవికి ఒక అర్థం కాని కల రావడంతో తెల్లవారుజామునే నిద్రలేస్తాడు. అలా మొదలైన నవల అనేక ఆలోచనల ప్రవాహంతో రీడర్ని పరుగులు పెట్టిస్తుంది. నవల యొక్క విశిష్టత 18 గంటల పాటు నడిచి చివరికి రవి గదిలోనే ముగుస్తుంది. 1970ల నాటి ఉస్మానియా విశ్వవిద్యాలయం జీవితంతో పాటు సికింద్రాబాద్, హైదరాబాద్ గల్లీలు, సినిమా టాకీస్లు రవి అంతరంగంలో పెళ్ళిబుకిన ఆలోచనలతో ఏకధాటిగా చదివించే నవల. హిందీ, తమిళం, ఇంగ్లీష్ భాషల్లోకి అనువాదం అయ్యింది. సాహిత్యంలో ఇంతటి పేరు పొందడానికి ముఖ్య కారణం నవలను నిర్మించిన శైలి, శిల్పం. ఇవే గుండెకాయ లాంటివి. ఈ నవల జైనీ క్రియేషన్స్, ఓం నమో భగవతే వాసుదేవాయ ఫిలిమ్స్ పతాకంపై విజయలక్ష్మి జైని నిర్మాణ సారథ్యంలో ప్రభాకర్ జైని దర్శకత్వంలో 2016లో క్యాంపస్ అంపశయ్య సినిమాగా వచ్చింది. నవలలో ప్రధాన పాత్ర రవి వరంగల్లో చదివి పీజీ చదువుకోవడానికి ఉస్మానియా విశ్వవిద్యాలయం హైదరాబాద్కు వస్తాడు. అప్పులు చేసి చదివిస్తున్న తల్లిదండ్రుల పట్ల బాధ ఉన్నప్పటికీ సినిమాలు, షికార్లతో విలువైన సమయాన్ని వృధా చేస్తున్నా అనే భావన రవిలో అడుగడుగునా కనబడుతుంది. అయినప్పటికీ తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతాడు. అది తన నిస్సహాయతని, తన తప్పులను కప్పిపుచ్చుకుంటాడు. సెక్సువల్ ఫీలింగ్ ఎక్కువగా ఉండడం, ఒక ఆలోచనతో మొదలై ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడ మొదలైనాడో తిరిగి అక్కడికే వస్తాడు. రవి బీద కుటుంబానికి చెందినవాడు. కానీ కొన్ని సందర్భాల్లో అది చెప్పుకోవడానికి నామోషి ఫీల్ అవుతుంటాడు. గొప్పలు చెప్తాడు. మళ్ళీ నేను అలా ఎందుకు చెప్పానని ఫీల్ అవుతాడు. ఉదాహరణకు అదే కాలేజీలో చదువుతున్న కిరణ్ అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆమెతో మాట్లాడే సందర్భంలో మీరు పీజీ చేసిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు? నేను స్టేట్స్ వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్తుంది. దానికి రవి నేను అదే ఆలోచనలతో ఉన్నాను అంటాడు. పీజీ చదవడమే కష్టంగా మారిన రవి అక్కడ తన బీదరికాన్ని దాచిపెడతాడు. కిరణ్ని గుడ్డిగా, కోరికగా, వ్యామోహంగా ప్రేమిస్తాడు. ఆమె అందాన్ని ఆరాధిస్తూ ఆమె గాత్రంలో మునిగిపోతాడు. చివరికి ఆమెకు దూరం అవుతాడు.
ఈ నవలలో బూతులు ఎక్కువగా కనబడతాయి. విద్యార్థులు గుంపుగా చేరినప్పుడు తోటి స్నేహితులు శరీరాల మీద నీచంగా మాట్లాడడం కనబడుతుంది. అమ్మాయిలను కేవలం శృంగార వస్తువులుగా చూపే మగవారి ఆలోచనలు ఎలా ఉంటాయో, వారి భాష ఎలా ఉంటుందో అచ్చుగుద్దినట్లు రాసేశారు. స్త్రీల వక్షోజాల గురించి ఎక్కువగా ఈ నవలలో కనబడుతుంది. వివిధ సందర్భాలలో వివిధ పాత్రలు స్త్రీల అవయవాలను చెప్పలేని రీతిలో స్మరించడం మనుషుల దిగజారుడుతనానికి నిదర్శనం. అదే విషయాన్ని ఈ నవల బట్టబయలు చేస్తుంది. సుమారు 50 సంవత్సరాల కిందటే ఇంతటి నీచమైన ఆలోచనలు మనుషులే కలిగి ఉన్నారా అనిపిస్తుంది. నిజానికి ఇప్పటికంటే ముందు రోజుల్లోనే మనుషులు శృంగారపరంగా హద్దులు దాటినట్టు అటు చరిత్రలో ఇటు పురాణాల్లో కనబడుతుంది. దాన్నే ఈ నవల అక్షరీకరణ చేసింది. నవల మొత్తం రెండు విధాలుగా నడిచింది. రవి తనలో తాను ఆలోచించుకోవడం ఒక భాగమైతే, ఆ ఒక్కరోజులో రవి చేసిన సంభాషణలు మరో భాగం. పాత్రలు చాలా ఉన్నప్పటికీ 4-5 పాత్రలతోనే ప్రధానంగా సాగుతుంది. ఆ పాత్రలే రవిని ఆనందించేలా, అసహించుకునేలా, బాధపడేలా, భయపడేలా, ఆలోచించేలా చేస్తాయి. రవిని కదిలించిన మొదటి పాత్ర తన తల్లి. మొదటి నుంచి బిడ్డ మంచి చదువులు చదవాలని తన భర్తతో వాదులాడి తన బంగారం, పాడి ఆవును సైతం అమ్మి డబ్బు సమకూరుస్తుంది. అయినప్పటికీ రవి డబ్బును నీళ్లలా ఖర్చు పెడతాడు, అప్పులు చేస్తాడు. తప్పులు చేసినప్పుడు చేసేది తప్పని తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ అవే తప్పులు చేయడం వల్ల ఒకానొక దశలో రవిపై రీడర్స్కి కూడా కోపం వస్తుంది. ఉదాహరణకు కిరణ్ అనే అమ్మాయితో సినిమాకి వెళ్ళాలని ఎవరి దగ్గరైతే అప్పు చేయకూడదో వారి దగ్గరే అప్పు చేస్తాడు. చివరికి ఆ అమ్మాయితో సినిమా చూడలేకపోతాడు. అప్పటికే తన దగ్గర డబ్బు ఉండదు. మరి అప్పు చేసి తీసుకున్న 500 రూపాయలు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోడు. మార్లిన్ మన్రో పుస్తకం కోసం 3 రూపాయలు 5 పైసలు ఖర్చు పెడతాడు. 10 పైసలు ఖర్చు అయ్యే రిక్షాకి 1 రూపాయి ఇస్తాడు. రవి పాత్రలో నిర్లక్ష్యం, మితిమీరిన శృంగార వాంఛ కనబడుతుంది. ఆకలి ఎంతటి వారినైనా దిగజారుస్తుంది. అప్పు చేసిన 5 రూపాయలు అనవసరంగా ఖర్చు చేస్తాడు. ఆ తర్వాత ఆకలి తట్టుకోలేక బండి మీద ఈ ఆపిల్ పండ్లను దొంగతనం చేసేలా తన ఆలోచనలు ప్రేరేపిస్తాయి. హోటల్లోకి వెళ్ళి భోజనం చేసేసి పారిపోతే సరిపోతుందని ఆలోచిస్తాడు. ఆ ఆలోచనలు అయితే చేస్తాడు, కానీ చదువుకున్నవాడు కనుక ఆ తప్పులు చేయడానికి అతనిలోని సంస్కారం వల్ల ఆగాడేమో అనిపిస్తుంది.
తల్లి పాత్ర తర్వాత రవిని ఎక్కువగా వేధించిన పాత్ర రత్తి. రత్తి అనే అమ్మాయి రవి ఊళ్ళో ఉన్న అమ్మాయి. చాలా అందంగా ఉంటుంది. ఎక్కడో మనసులో ఆమెపై ప్రేమ రవికి ఉంది. రత్తి కూడా రవిని ఇష్టపడుతుంది. ఒక దశలో రత్తి వ్యభిచారిణిలా మారిపోవడం రవిని కృంగదీస్తుంది. తనకు మాత్రమే సొంతం, తను మాత్రమే అనుభవించాలనుకున్న రవి రత్తి ఆ విధంగా మారిపోవడాన్ని అంగీకరించలేకపోతాడు. తర్వాత ఆమెతో తన శృంగార వాంఛ తీర్చుకుంటాడు. అప్పటికే ఆమెకు అరుణ అనే పేరు పెట్టి ఉంటారు ఆ ఊరివారు. దానికి కారణం అప్పటికే ఆమెకు ఆఠాణ అనే పేరు పెట్టి ఉంటారు ఆ ఊరివారు. దానికి కారణం ఆమె విలువ అది. అంటే పురుషాధిక్యత ప్రపంచం స్త్రీని ఏ విధంగా చూసింది, ఆమె శరీరానికి ఎంత విలువ కట్టిందో తెలుస్తుంది. అది తెలియజేయడానికి రచయిత ఉద్దేశం అనుకుంటున్నా. అయినా రవి రత్తికి ఆఠాణ ఇవ్వడంతో నువ్వు కూడా ఆఠాణ ఇస్తావా అంటుంది రత్తి. రత్తి మనసులో రవికి ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ ఉంది. తాను కూడా రత్తిని ఒక వ్యభిచారిలా చూడడం తట్టుకోలేకపోయింది. రవి మాత్రం తన శృంగార వాంఛ తీర్చే వస్తువులానే ఆమెను చూశాడు. వాస్తవానికి రత్తి వ్యభిచారం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక స్త్రీ తన శరీరాన్ని కాపాడుకోలేకపోయింది. తాను ఉన్నది తోడేళ్ల మధ్య అని తెలుసుకుని తోడేళ్లకు కావాల్సింది ఇచ్చి బతకడం చేసింది. రత్తి ఒక తక్కువ జాతి వాడితో సంబంధం పెట్టుకుందని ఊరి ప్రజలు, ముఖ్యంగా రత్తి కుల పెద్ద రత్తిని ఊరు నుంచి వెలివేస్తాడు. అంటే సమాజం ఎంతటి నీచమైందో చూడండి. అప్పటి వరకు ఆమెకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ప్రతివాడు ఆమె శరీరాన్ని వాడుకున్నాడు. ఆ కుల పెద్ద కూడా రత్తిని వాడుకున్నవాడే. అలాంటిది వేరే కులం వాడితో ఉన్నదని తెలిసిన తర్వాత ఆమెను కొట్టి చంపేస్తారు. ఆ విధంగా రత్తి పాత్ర రవిపై తీవ్ర ప్రభావం చూపింది. ఆ తర్వాత ఒక హోమోసెక్సువల్ రవిని అమితంగా ఇష్టపడేవాడు. రవి ఎప్పుడు కోరినా డబ్బు అప్పుగా ఇచ్చేవాడు. రవి గురునాథం ఇచ్చే డబ్బు స్వీకరించాడు, కానీ అర్థం చేసుకోలేడు. ట్రాన్స్జెండర్స్ కూడా మనుషులే, వారి ఫీలింగ్స్ని గౌరవించాలి. కాకపోతే గురునాథం రవిని టెంప్ట్ చేయాలనుకుంటాడు. రవి ఆ సందర్భంలో నాకు ఇలాంటివి ఇష్టం లేదని, నేను అలాంటి వాడిని కాదని చెప్పడు. కేవలం గురునాథంపై కోపం ప్రదర్శించేవాడు. దాన్ని బట్టి చూస్తే రవి గురునాథం నుంచి డబ్బు ఆశించేవాడు. రచయిత రవి పాత్రను గొప్పగా చూపించాడు. కానీ రవి అనేక చోట్ల తప్పులు చేశాడు. వాస్తవానికి మనిషి డబ్బు కోసం ఏమైనా చేస్తాడు. రవి దానికి అతీతుడు కాడు. మొదట చెప్పినట్లు నేను నిస్సహాయుడినని రవి ప్రకటించుకున్నాడు. ఆ నిస్సహాయతలో గురునాథాన్ని చేరువ చేసుకునేవాడే అనిపించింది.
చాలా చోట్ల శ్రీశ్రీ గారు మహాప్రస్థానం కవితలను ఉదహరించారు. అలాగే సందర్భానుసారం చాలా విషయాలపై పాత్రలు చర్చించడం వల్ల నాటి పరిస్థితులు రచయిత రికార్డు చేశారు. రవి చదివే క్యాంపస్లో శ్రీశైలం, రెడ్డి అనే పాత్రలు ఏ విధంగా అందరినీ వారి చెప్పు చేతల్లో పెట్టుకున్నారో అగ్రకుల దురహంకారం తెలుపుతుంది. వారితో రవి విభేదిస్తాడు. చివరికి తనతో పాటు చుట్టూ ఉన్న స్నేహితులు సమూహంగా మారి వారిని ఎదిరిస్తారు. అందులో నుంచి సమిష్టిగా న్యాయపరమైన పోరాటాలను రచయిత ఆహ్వానించాడు. రవి పాత్రతో మనిషి విషగుణాలను, నిస్సహాయతను, క్రూరత్వాన్ని, చేతగానితనాన్ని, యవ్వనంలో విశృంఖలంగా సాగే శృంగార ఆలోచనల గురించి పచ్చిగా తెలియజేశారు. ఒక సందర్భంలో భారతదేశంలో ఏనాడో స్ట్రిప్టీస్ ఉందని, దానికి ఉదాహరణనే ద్రౌపది మానభంగం అంటారు. ఇందులోని వ్యంగ్యాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అంపశయ్య నవల గురించి ఈ విధంగా రాశారు. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.